రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అప్సరా హత్య కేసులో దోషిగా తేలిన పూజారి సాయికృష్ణకు రంగారెడ్డి జిల్లా కోర్టు జీవిత ఖైదు విధించింది. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, అప్సరా హత్య కేసులో రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పు సారాంశమేంటి?
సో రెండు వేల ఇరవై మూడు జూన్ లో ఈ ఘటన జరిగింది. ఆమె అప్సరా అప్సరా అదే ప్రాంతానికి చెందిన సరూర్నగర్ నివాసం ఉన్నారు. అదే ప్రాంతానికి చెందినటువంటి బంగారు మైసమ్మ గుడిలో పూజారిగా ఉన్నటువంటి వెంకట సాయి కృష్ణ అనేటువంటి వ్యక్తిని ఇద్దరి మధ్య పరిచయం వివాహేతర సంబంధానికి దారి తీసింది. అప్పటికే అతనికి పెళ్ళై ఒక కుమార్తె కూడా ఉంది. ఈమె తోటి ప్రేమాయణం సాగించారు. నాలుగేళ్లుగా ఇద్దరు ప్రేమాయణం సాగించారు. తర్వాత అప్సరా అతన్ని పెళ్లి చేసుకోమని తరచూ అడుగుతుండటంతో ఆమెని చంపాలని, ఆమె అడ్డు తొలగించుకోవాలని ఆయన డిసైడ్ చేసుకున్నారు. సో అందులో భాగంగానే ఆమెని శంషాబాద్ వైపు కారులో తీసుకెళ్లి అక్కడ ఆమెని మొహంపై కార్ మీద కప్పేటువంటి కవర్ తో ఆమెని ఊపిరాడకుండా చేసి హత్య చేసే ప్రయత్నం చేశారు. అనంతరం ఒక రాయితో తలపై మోది హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి తీసుకొచ్చి కారులో తీసుకొచ్చి ఆ తన ఇంటి సమీపంలో కారుని పార్క్ చేశారు. రెండు రోజుల తర్వాత తన ఇంటి వెనక ఉన్నటువంటి ఒక డ్రైనేజ్ లో ఆ మృతదేహాన్ని పడేసి అడ్డా కూలీని పిలుచుకొచ్చి మరి దాన్ని పూడ్చివేసి సిమెంట్ తోటి మూసేశారు. సో తర్వాత ఈ విషయానికి సంబంధించి ఏమీ తెలియనట్టు తన తల్లితో కలిసి, అప్సరా తల్లితో కలిసి శంషాబాద్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. తాను భద్రాచలం వెళ్తానంటే శంషాబాద్ దగ్గర తాను వదిలిపెట్టామని చెప్పేసి తల్లితో కలిసి శంషాబాద్ లో ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత పోలీసులు దర్యాప్తు చేయడం, సెల్ ఫోన్ సిగ్నల్, తర్వాత సాంకేతిక ఆధారంగా ఇతను దోషిగా అతను అదుపులో తీసుకుని విచారించగా అతను పూర్తి నిజం ఒప్పుకున్నాడు. కేసులో దారుణంగా హత్య చేసినటువంటి దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు, సీసీటీవీ ఫుటేజ్ అన్ని ఆధారాలు కూడా సేకరించి శంషాబాద్ పోలీసులు రంగారెడ్డి కోర్టుకు సమర్పించారు. విచారణ జరిపినటువంటి కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. ఇందులో భాగంగా సాక్ష్యాలను తారుమారు చేసేందుకు ప్రయత్నం చేశారు కాబట్టి మరొక ఏడేళ్లు మొత్తం జీవిత ఖైదుతో పాటు మరొక ఏడేళ్లు జైలు శిక్ష, పదివేల రూపాయల జరిమానాను విధిస్తూ సంచలన తీర్పు ఇచ్చింది. అప్పట్లో ఈ కేసు సంచలనం బంది. అయితే ఈ కేసులో కుటుంబం నష్టపోయినందుకు గాను ఆమెకు పది లక్షల పరిహారాన్ని రంగారెడ్డి కోర్టు ప్రకటించిన ప్రకటించడం జరిగింది. ఆ ప్రస్తుతానికైతే అతను చర్లపల్లి జైల్లో ఉన్నారు. సో ఈ శిక్ష ఈ రోజు ఖరారు చేస్తూ రంగారెడ్డి కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది.
రైట్, ధన్యవాదాలు నాగార్జున.